హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో మనకు చాలా బ్యాంక్స్ అయితే ఫిక్స్డ్ డిపాజిట్స్ అయితే ఆఫర్ చేస్తూ ఉన్నాయి కదా. సో ఈ వీడియోలో వచ్చేసి నేను top four fixed deposits అయితే నేను స్పెషల్ schemes తీసుకురావడం జరిగిందండి. సో ఈ స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ schemes ఏంటంటే four forty four days tenure పైన అయితే ఉంటుంది. సో మరి ఈ ఫోర్ బ్యాంక్స్ ఏంటి, so four forty four days tenure పైన మనకు ఎంత ఇంట్రెస్ట్ అందిస్తుంది, ఇన్ కేస్ మనం ఫైవ్ ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు రీసెంట్గా ఆర్బీఐ అయితే రెపో రేట్లను తగ్గించిన ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే మనకు ఈ ప్రభావం వచ్చేసి అన్ని బ్యాంకుల పైన పడటం అయితే జరిగింది. అందుకే మనకు టాప్ ఫోర్ బ్యాంక్స్ వచ్చేసి స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్లను అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఇందుట్లో వచ్చేసి మనకు S B I, Canara bank, bank of Baroda, Indian bank ఈ ఫోర్ బ్యాంక్స్ అయితే మనకు ఎక్కువ వడ్డీ రేట్లను అయితే ఆఫర్ చేస్తున్నాయి. అది కూడా four forty four days tenure పైన అయితే ఆఫర్ చేస్తూ ఉన్నాయండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా ఈ ఫోర్ బ్యాంక్స్ కూడా మనకు పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ కాబట్టి మనం ఇన్వెస్ట్మెంట్ చేసే అమౌంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఎలాంటి రిస్క్ అయితే ఉండదండి ఫిక్స్డ్ డిపాజిట్ అనగానే. సో అందుట్లో ఫస్ట్ వన్ అయితే చూసేద్దాము. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే SBI బ్యాంక్ అండి. సో ఈ SBI బ్యాంక్లో మనము ఫైవ్ ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి. సో ఈ ఫోర్ ఫార్టీ ఫోర్ డేస్ టెన్యూర్లో మనకు ఎంత వస్తుంది అనేది చూసేద్దాము. సో SBI లో వచ్చిన ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి SBI అమృత్ వృష్టి స్కీమ్ అండి. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకి four forty four days tenure అయితే ఉంటుంది. సో జనరల్ కస్టమర్స్కి ఇందులో వచ్చేసి six point eight five percent అయితే ఇంట్రెస్ట్ రేట్ ఉంది. ఇన్ కేస్ ఫైవ్ ల్యాక్స్ జమ చేస్తే మనకి ఫోర్ ఫార్టీ ఫోర్ డేస్లో five lakhs thirty seven thousand six forty rupees అయితే వస్తుందండి. సో సీనియర్ సిటిజన్స్కి అయితే ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో సీనియర్ సిటిజన్స్కి వచ్చేసి మనకు seven point three five percent ఉందండి. అదే ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫైవ్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ అయితే వస్తుంది. సో సూపర్ సీనియర్ సిటిజన్స్ చూసుకున్నట్లంటే అంటే ఎయిటీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకు ఇంకా ఎక్కువ పర్సంటేజ్ అయితే ఉంటుందండి. Seven point four five percent అయితే ఉంది. సో ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే five lakhs forty thousand nine ninety అంటే almost five lakhs forty one thousand అయితే వస్తుంది SBI లో ఈ స్కీమ్లో. సెకండ్ వన్ చూసుకున్నట్లయితే కెనరా బ్యాంక్. సో ఇది కూడా మనకి four forty four days tenure అయితే ఉంటుందండి. ఇందులో ఇంట్రెస్ట్ చూసుకున్నట్లయితే జనరల్ కస్టమర్స్కి seven point two five percent అయితే ఉంది. ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు five lakhs thirty nine thousand eight seventy rupees అయితే వస్తుంది. అదే సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే ప్రెజెంట్ ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అయితే ఉంది. సో మనకి ఫైవ్ ల్యాక్స్కి అయితే five lakhs forty two thousand six sixty అయితే వస్తుంది. అదే సూపర్ సీనియర్ సిటిజన్స్కి seven point eight five percent ఉంది. So five lakhs forty three thousand change అయితే వస్తుందండి. సో సూపర్ సీనియర్ సిటిజన్స్కి ఇంకా టెన్ బేసిస్ పాయింట్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. అండ్ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మనకు బ్యాంక్ ఆఫ్ బరోడా అండి. సో ఈ bank of Baroda scheme name వచ్చేసి స్క్వేర్ డ్రైవ్ డిపాజిట్ స్కీమ్ అండి. ఇది కూడా ఫోర్ ఫార్టీ ఫోర్ డేస్ టెన్యూర్తో ఉంటుంది.
జనరల్ కస్టమర్స్కి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే వస్తుంది. అదే మనం ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే five lakhs thirty nine thousand rupees అయితే వస్తుంది. సో సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే మనకు సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అయితే ఉందండి. సో ప్రజెంట్ వచ్చేసి అదే మనము ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఫోర్ ఫార్టీ ఫోర్ డేస్ టెన్యూర్కి మనకు వచ్చే కంప్లీట్ అమౌంట్ వచ్చేసి five lakhs forty one thousand eight twenty rupees అయితే వస్తుంది. అదే సూపర్ సీనియర్ సిటిజన్స్కి సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంది. సో మనకు ఇంట్రెస్ట్ మొత్తం కలిపి five lakhs forty two thousand three eighty rupees అయితే వస్తుందండి. అండ్ లాస్ట్ టైం ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు ఇండియన్ బ్యాంక్ అండి. ఇది కూడా చాలా ఓల్డెస్ట్ పబ్లిక్ సెక్టార్ బ్యాంక్ అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. ఇది కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఇందుట్లో మనకు ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి ఇండ్ సెక్యూర్ పేర్ అండి. ఈ ప్రత్యేక డిపాజిట్ స్కీమ్కి మనకి September thirty two thousand twenty five వరకు అయితే లాస్ట్ డేట్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే సెప్టెంబర్ థర్టీ వరకు అయితే లోపు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఇందుట్లో జనరల్ కస్టమర్స్కి చూసుకున్నట్లయితే seven point one five percent ఉంది. సో ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు five lakhs thirty nine thousand rupees వరకు అయితే వస్తుందండి. అదే సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే మనకు సెవెన్ సిక్స్ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి. సో ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే five lakhs forty two thousand one hundred అయితే వస్తుంది. అండ్ సూపర్ సీనియర్స్కి చూసుకున్నట్లయితే సెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ అయితే ఉంది. So four forty four days టెన్యూర్కి మనకు five lakhs forty three thousand five hundred అయితే వస్తుందండి. సో చూసారు కదా, ఇవన్నీ టాప్ ఫోర్ బ్యాంక్స్లో మనకి four forty four days tenure పైన స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ schemes అయితే అందిస్తుంది. సో మీరు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ప్రతి ఒక్కరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్ అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. అంతేకాకుండా ఎలాంటి మార్కెట్ రిస్క్ కూడా ఉండదండి. ఇన్ కేస్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మీ ఇంట్లో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, సూపర్ సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళ నేమ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ రేట్ కూడా ఎక్కువగా వస్తుంది అండ్ మీకు వచ్చే అమౌంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో వాళ్ళ నేమ్ పైన మీరు డిపాజిట్ చేస్తే చాలా బెటర్గా అయితే ఉంటుందండి. So hope you understand this is a information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేస్తే ఇంకా కొన్ని వీడియోస్, మరిన్ని మంచి అప్డేట్స్ అయితే నాకు తెలిసినంత వరకు ఏదైనా కూడా బ్యాంక్కి సంబంధించి పీఎఫ్ కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, సో ఏదైనా గవర్నమెంట్ schemes కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో మీ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అంతేకాకుండా వీడియోని కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe. Thank you. Bye.